తగ్గి మహేష్ గారు, పైన గ్యాప్ కొంచెం.
నా పేరు Karunakar Yadav, human rights council రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మరియు జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నేను పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏమిటంటే, నిన్నటి దినము 16/11/2024న నాపై ఆధారాలైనటువంటి ఆరోపణలు, అంటే బేస్లెస్ అలిగేషన్ చేస్తూ దళిత సైన్యం దందా నడుపుతున్న ఒక బ్లాక్ మెయిలర్ గాలిపోతుల సుదర్శన్ గారు మసీపాత కాల్చి ముఖాన వేస్తే తుడుచుకుంటాననే ఉద్దేశంతో అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. దానిని నేను స్పందించాల్సిన అవసరం నాకు ఉంది కాబట్టి అతనికి నేను సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ప్రజాస్వామ్య ఈ దేశంలో మనం ఉన్నప్పుడు ప్రజలకు నేను జవాబుదారితనంగా నాకు ఒక హక్కు ఉంటుంది కాబట్టి ప్రజలకు తెలపాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అతను ఆరోపణలో భాగంగా ఏం చెప్పారంటే, కేతవరం గ్రామం చాపడ మండలానికి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రొద్దుటూరు సంబంధించిన వ్యక్తి చాపడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఎలా చేస్తాడనేది ఇది మొదటి క్వశ్చన్. దానికి నేను సమాధానం చెబుతూ, కేతవరం గ్రామం అనేది వాళ్ళ అబ్బల కాలం నుంచి ఉన్న గ్రామము, అది పుట్టి పెరిగింది అక్కడే, తన యొక్క ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే, 2024 సంవత్సరంలో ఓటు వేసింది కూడా అక్కడే, ఓటర్ కార్డు ఉండేది కూడా అక్కడే, వారి పొలాలు ఉండేది కూడా అక్కడే, వారి నివాసం ఉండేది కూడా అక్కడే, ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు. తన జీవనోపాధి రీత్యా పొద్దుటూరు ఒక పట్టణం కాబట్టి రావడము పోవడము జరుగుతూ ఉంటుంది. ఉదాహరణ, నేను ఒక పల్లెటూరులో ఉంటానండి, నేను ఒక హైదరాబాద్కు ఒక 6 నెలలు సంవత్సరం అంటే కువైట్కి పోతా, అయితే నా నివాసం అక్కడ అవుతుందా? కాదు కదా. దీనికి సమాధానం ఇది తెలుసుకుని మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ఫిర్యాదు రైటరు అయినటువంటి బాలయ్య చాపడ పోలీస్ స్టేషన్లో మార్చి మార్చి రాయడం వలన కరుణాకర్ ఉద్దేశపూర్వకంగా మనసులో పెట్టుకొని ఒక కుట్ర పన్నాడు అనేసి వీరి యొక్క అభియోగం. దీనికి నేను సమాచారం ఇస్తాను. దీనికి నేను సమాధానం ఏంటంటే, సిఆర్పిసి 154 ప్రకారంగా బాధితుడు ఎవడైనా సరే ఒక ఫిర్యాదు ఇస్తే ఫిర్యాదు ఏ విధంగా ఉందో అదే విధంగా నాన్ కాగ్నిజబుల్ అయితే కోర్టు ఎండార్స్మెంట్తోనూ, కాగ్నిజబుల్ అయితే వెంటనే కేసు నమోదు చేసి ఆ బాధితుడికి ఎటువంటి రుసుము ఛార్జీలు చెల్లించకుండానే ఎఫ్ఐఆర్ నమోదు చేసి నకలు కాపీ ఇవ్వమని చెప్పి చట్టం చెప్తా ఉంది. అంటే సీన్ ఆఫ్ అఫెన్స్, ఇప్పుడు నా ఇంటికాడ గొడవ జరుగుతుంది, అది నాకు మాత్రం తెలుసు, పోలీస్ స్టేషన్లో పోలీసులు ఎలా తెలుస్తుంది? ఇది నిన్న చెప్పిన ప్రెస్ మీట్లో అతనే ఒక సాక్ష్యం, కంప్లీట్ మార్చి ఇచ్చినాము, మార్చి రాయిచ్చినారు అనేసి. మార్చి రాయించే రైట్ మీకు ఉందా అనేసి నేను అడుగుతున్నా. అంటే మార్చి రాసినామంటే దాని అర్థం ఏమి? కేసులో క్రెడిబిలిటీ గ్రావిటీ తగ్గించడానికి నువ్వు కుట్ర పన్నావు అనేసి నిన్ను మూలకంగా నేను చెప్తా ఉన్నా.
ఒక ఫిర్యాదు అలాగే రాయాలి, మార్చే రైట్ వాళ్ళకి లేదు. తర్వాత ఫోన్పే చూసుకోలేదు. 6వ తారీఖు మేము కంప్లైంట్ ఇచ్చాము, డబ్బులు అడిగారు. పోలీస్ స్టేషన్లో సీసీ ఫుటేజ్లో రికార్డు అయింది 10,000 డబ్బులు అడిగేది. ఆ రికార్డు బయట తీయాలనేసి నేను ఇందు మూలంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దాంట్లో 10,000 డబ్బులు అడగకపోతే నా ముక్కుకు నేను నేలకు రాస్తా. 10,000 రూపాయలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉన్న సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సీసీ ఫుటేజ్ను తీసుకుని దాంట్లో ఉన్నటువంటిది యొక్క సన్నివేశాన్ని పూర్తిగా అతను చూడాల్సిన బాధ్యత ఉంది. 6వ తారీఖు మేము ఫిర్యాదు చేసినాము, డబ్బులు ఇవ్వలేదనే నెపంతో కేసును రిజిస్టర్ చేయలే. 7వ తారీఖున 7 గంటలకు మేము ఫోన్పే ద్వారా అతను 10,000 అడిగితే 5,000 ఫోన్పే ద్వారా వేయడం జరిగింది. 7వ తారీఖు అమౌంట్ పడిన తర్వాత 8వ తారీఖు కేసు రిజిస్టర్ జరిగింది. ఇంతకన్నా ఎవిడెన్స్ ఏం కావాలనేసి నేను అడుగుతున్నా. సరే, అతను ఏమంటున్నాడంటే బాలయ్య రైటర్ గారు, నేను ఫోన్పే చూసుకోలేదు అనేసి. నేను ప్రెస్ నోట్ ద్వారా నేను ఎప్పుడు రిలీజ్ చేశాను? 14వ తారీఖు నేను రిలీజ్ చేశాను. 7వ తారీఖున పడితే 14వ తారీఖు వరకు ఫోన్పే చూసుకోరా? ఇది అతిశయోక్తంగా లేదు, ఆశాస్పదంగా లేదు. అంటే చెక్ బ్యాలెన్స్ చేసుకోరా, లేదంటే క్రెడిట్ చూసుకోరా, డెబిట్ చూసుకోరా, ఫోన్పే యాప్ వేసి పెట్టుకున్నారా? ఏం చెప్తున్నారు? ఇంకా నమ్మించేది ఏం? ఇంత పెద్ద ఎవిడెన్స్ ఉంటేనే ప్రజలను మభ్యపెట్టి ఈ విధంగా చేస్తున్నారే, ఇంకా చిన్న చిన్న ఎవిడెన్స్ ఉంటే మీరు ఏం చేయబోతున్నారు అనేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి దీనిపైన లోతైన విచారణ చేయాలి. తర్వాత నేను దళిత సామాజిక వర్గానికి నేను వ్యతిరేకి అన్నారు. ఎస్, నువ్వు అన్నదానికి నేను సమాధానం చెప్తా. ఈ నెలలో 5 మంది పైన నేను ఫిర్యాదు చేసి ఉన్నాను. ఒకటి బద్వేలు రాజగోపాల్ యాదవ్ సిఐ, నా సామాజిక వర్గం. అక్కడ కానిస్టేబుల్ సస్పెండ్ అయిన వ్యక్తి అతను సోషల్ మీడియా ద్వారా అతని వాయిస్ రికార్డుతో సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేస్తే ఆ కానిస్టేబుల్ అభియోగం చేసిన ఒక సీఐ గారి పైన నిజ నిర్ధారణ కమిటీ వేసి ఆరోపణలు నిజమైతే ఆ సీఐ గారిని డిస్మిస్ చేయమని కోరిన వ్యక్తి నేను, నా సామాజిక వర్గం. తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ ప్రొద్దుటూరులో సుధాకర్ యాదవ్ కానిస్టేబుల్, అతని పైన ఏసీబీ ట్రాప్ చేయించింది నేను. ఒక ప్రముఖ టీవీ ఛానల్ మహాన్యూస్లో 10 నిమిషాల పాటు బ్రేకింగ్ న్యూస్ నడిచింది. అది నా సామాజిక వర్గం. అతను ఎస్సీ కాదు, దళితుడు కాదు. రాజగోపాల్ యాదవ్ సీఐ గారు దళితుడు కాదు. తర్వాత మైదుకూరులో రూరల్ సీఐగా పనిచేస్తున్న శివశంకర్ యాదవ్ గారు నా సామాజిక వర్గం అండి. నేను అతని మీద బహిరంగ లేఖ రాసిన పుట్ట సుధాకర్ యాదవ్ గారికి రాశాను, ప్లస్ ప్రభుత్వానికి నేను విన్నవించుకున్నాను. అతను నా సామాజిక వర్గం, దళితుడు కాదు. నన్ను దళితులు వ్యతిరేకని అంటారా? తర్వాత చాపడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చిన్న పెద్దయ్య గారి పైన, రైటర్ పైన, రైటర్ ఏ కులం అనేసి నేను స్టేషన్ మీద నువ్వు ఏ కులం అని నేను అడగలేదే. చిన్న పెద్ద ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి, నేను ఒక బీసీ.
నాది కుల సంఘం కాదు. శ్వాస పీల్చే ప్రతి మానవునికి వారి యొక్క హక్కులను హరింపజేస్తే నేను మాట్లాడాల్సిన వాయిస్ ఇవ్వాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను చేస్తూ ఉన్నా. తర్వాత దళితుడు కాబట్టి ఇతను కక్ష కట్టినాడు అనేసి అంటే యూపీఐ ద్వారా, ఫోన్పే ద్వారా, ఆన్లైన్ ద్వారా లంచాలు, అవినీతి, అక్రమాలు, అరాచకాలు, అసహ్య కార్యక్రమాలు మీరు ఏం చేసినా చూస్తూ ఊరుకుండాలి. మేము ప్రశ్నిస్తే నువ్వు దళితుడు వ్యతిరేకి అంటే మీరు ఏం చేసినా చూస్తూ ఉండడమే ఇది చేయాలా అంటే ప్రశ్నించకూడదు అనడానికి ఇది ఒక నిదర్శనము. కనీసం ప్రెస్ మీట్ పెట్టే లోపల దీని గ్రావిటీ ఎలా ఉంది, అతని దగ్గర ఎవరి సేమ్ ఉండే ఆలోచన లేదా? నిన్న నా దగ్గర ఇంకొక వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది. అదే చాపాడు మండలానికి సంబంధించిన ఒక ఎస్పీ స్పెషల్ బ్రాంచ్ ఎస్పీకి 3